దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభము తెలియజేస్తున్నాను. ప్రియా సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యము చాలా విలువైనది, అమూల్యమైనది, శ్రేష్టమైనది. వాక్యాన్ని మనం ఎప్పుడు కూడా అపార్థం చేసుకోకూడదు. దేవుడు మాట్లాడకుండా, దేవుడు మనకి సెలవు ఇవ్వకుండా, దేవుడు మనకి ఆజ్ఞాపించకుండా మనం ఏమి కూడా చేయకూడదు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఆజ్ఞ అతిక్రమమే పాపం, పాపం నుంచి జీతం మరణము. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, బలులు అర్పించుట కంటే ఆయన యొక్క మాట వినటము శ్రేష్టము. అయితే ఆ దినాల్లో గనక చూసుకున్నట్లయితే దేవుని యొక్క బిడ్డలయ్యుండి కూడా, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రభావం ఎరిగుండి కూడా అనేక మంది దేవుడు మాట్లాడకుండానే చూడండి, అనేక మంది ఏ విధంగా మోసగిస్తూ ఉంటారండి ఈ సమాజంలోనూ. నిజమైనటువంటి బంగారం కాకపోయినా పైన కోటింగ్ కొట్టేసి ఇది నిజమైన బంగారం అని నమ్మేస్తారు, కొనేసుకుంటారు. అంటే మనుషులు మసి పూసేసి మారేడుకాయ చేస్తారంటే చూసారా, మసిపూసి మారేడుకాయ చేస్తారు. కానీ వాక్యాన్ని మనం ఎప్పుడు కూడా ఆ విధంగా చూడకూడదు. దేవుని యొక్క బిడ్డలైనటువంటి ఆ యూదా జనాంగంతోటి, ఇశ్రాయేలు ప్రజలందరితోటి కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. తన ప్రవక్తను పంపించి, యెహెజ్కేలు నేను చెప్పిన విధంగా నువ్వు ప్రకటన చెయ్యి. ఇదిగో ప్రవక్తలకు విరోధముగా ప్రవచించి. ఏంటి ప్రవక్తలకు విరోధంగా అంటే వాళ్ళు మంచి ఏంటంటే నువ్వు చెడు అనాలనా? కాదు. ఇదిగో ఏది సత్యమో అది నువ్వు బోధించు, విరోధంగా నువ్వు ప్రకటించు, ప్రవచించి మనసు వచ్చినట్లు ప్రవచించు వారితో నీవెలాగో చెప్పుము. చూడండి, ఈ సమాజంలో దేవుని యొక్క బిడ్డలే దేవుడు మాట్లాడకుండా దేవుడు నాతో మాట్లాడాడు అని మనం చెప్తూ ఉంటాం. ఆయన అంటున్నాడు, ప్రభువైన యెహోవా సెలవిచ్చింది ఏమనగా, దర్శనమేమియు కలుగుకున్నను స్వబుద్ధిని అనుసరించి అవివేక ప్రవక్తలకు శ్రమ. దేవుడు మాట్లాడకుండా వారి యొక్క స్వబుద్ధితోటి స్వజ్ఞానంతో ఏం చేస్తున్నారండి? దర్శనమేమి కలగకుండా. దర్శనం అంటే మనం ఎలా ఉండగానే దేవుడు మనతో మాట్లాడాలి. కలగకుండానే వారి స్వబుద్ధిని అనుసరించి అవివేకము కలిగి అటువంటి వారికి శ్రమ. మనం ఎప్పుడు కూడా దేవుడు మాట్లాడకుండా దేవుడు నాతో మాట్లాడాడు అని అనకూడదు. మనం అబద్ధములు ఆడకూడదు. దేవునికి అసహ్యములు, హేయము. ఆయన అంటున్నాడు, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మీ ఇశ్రాయేలారా, మీ ప్రవక్తలు పాడైన స్థలంలో నుండి నక్కలతో సాటిగా ఉన్నారు. నక్కలు ఎక్కడ ఉంటాయి? పాడైపోయినటువంటి స్థలాల్లో ఉంటాయి. వాటితో సాటిగా ఉన్నారు, సమానంగా ఉన్నారంట. యెహోవా దినమున ఇశ్రాయేలు యుద్ధమందు స్థిరముగా నిల్చున్నట్లు మీరు గోడల్లోనున్న బీటల దగ్గర నిలువరు. ఆయన అంటున్నాడు, యెహోవా దినమున ఇశ్రాయేలు యుద్ధమందు స్థిరముగా నిల్చున్నట్లు మీరు గోడలోనున్న బీటల దగ్గర నిలువరు, ప్రాకారము దిట్టపరచరు. గోడలు బీటలు అయిపోతే అక్కడ నిలబడగలమా? ఏ క్షణంలో కూలుతుందో గోడ మనకు తెలియదు. కానీ ఈ అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు ఏం చేస్తున్నారు? ఇదిగో నువ్వు ఆ గోడ దగ్గరే ఉండు, నీకేమి జరగదు, స్థిరంగా ఉంటావు. ఈ లోపల వచ్చి పడిపోతుంది. అందుకే మట్టి గోడకే సిమెంట్ పూసేశారు వీళ్ళు, గచ్చుపోత. మట్టి గోడకు వీరు ఏం చేశారు? గచ్చుపోత పూసేసి వారి ఇష్టానుసారంగా వీరు మాట్లాడుతూ ఉన్నారు. అందుకే ఆయన అంటున్నాడు, ఇదిగో వారు వ్యర్థమైన దర్శనములు చూసి అబద్ధపు సోది చూచి యెహోవా తమను పంపకపోయినను తాము చెప్పిన మాట స్థిరమని నమ్మునట్లు ఇది యెహోవా వాక్కు అని చెప్పుదురు. దేవుడు వారితో మాట్లాడకపోయినా, వారిని పంపించకపోయినా, ఇదిగో దేవుడు నన్ను పిలుచుకున్నాడు, దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు, ఆయన సేవకని. మనం ఎప్పుడు కూడా అలా చెప్పుకోకూడదండి. ఇదిగో దేవుడు నాకు జ్ఞానం ఇచ్చాడు, దేవుడు నీకు ఇస్తే సంతోషం, దేవుడు నిన్ను నడిపించుకుంటే, దేవుడు నిన్ను పిలుచుకుంటే, సమూయేలా సమూయేలా, సౌలా సౌలా పిలుచుకున్నాడు దేవుడు. ఎవరవయ్యా నువ్వు? ఇదిగో నీవు హింసిస్తున్న క్రీస్తుని అన్నాడు దమస్కు వీధిలోను అపోస్తులుడి పౌలు గారితోటి సౌలుగా ఉన్నప్పుడు పిలుచుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు, ప్రత్యేకపరుచుకున్నాడు. దేవుని యొక్క పనిలో బహుబలంగా వాడబడి ఉన్నాడు అపోస్తులుడి పౌలు గారు. ఆయన దొంగ అపోస్తులుడు కాదు. అనేక మంది దొంగ అపోస్తులు వచ్చేశారు. స్కవేయుడైనటువంటి ఆ యొక్క యూదుడికి 7 కుమారులుంటే వారు ఏం నేర్చుకున్నారు? మాంత్రిక విద్య నేర్చుకుని పౌలు గారు ప్రార్థన చేస్తుంటే యేసు నామంలో దెయ్యాలు పోవాలని విన్నప్పుడు చూశారు. కొంతమంది అనుసరిస్తారు కదండి. ఆ విధంగానే వారు కూడా యేసు నామంలో మేము ఉచ్చాటన చేస్తున్నా పో అంటే దెయ్యం మాట్లాడుతుంది. అబద్ధ అపోస్తులతోటి, అబద్ధ బోధకులతోటి, అబద్ధ ప్రవక్తలతోటి. మాకు అపోస్తులుడు పౌలు గారు తెలుసు, యేసుక్రీస్తు తెలుసు, అసలు నువ్వెవడరా? తరిమి తరిమి కొట్టేయండి. దెయ్యాలు ఏమైనా ఊరుకుంటాయంటే మనకలాగా మాట్లాడండి పర్వాలేదని సహించవో. దేవునికి విరోధంగా ప్రవర్తిస్తే దెయ్యాలే ఒప్పుకోవట్లేదు. మరి మనం ఎందుకండి ఒప్పుకుంటున్నాం? మనం ఎందుకు అంగీకరిస్తున్నాం?
వీరంతా సోది చూచి తమ్ముడు పంపకపోయినా సరే దేవుడు మమ్మల్ని పంపించాడని, దేవుడు మాతో మాట్లాడాడని యెహోవా వాక్ అని చెప్పుదురు. నేను సెలవీయకపోయినను ఇది యెహోవా వాక్ అని మీరు చెప్పిన యెడల మీరు కనినది వ్యర్థమైన దర్శనము కదా, మీరు నమ్మదగిన సోదెగాండ్రీతిరి కదా. కావున ప్రభువైన యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, మీరు వ్యర్థమైన మాటలు పలుకుచు నిరర్ధకమైన దర్శనములు కనుచున్నారు గనుక నేను మీకు, దేవుడు మనకి ఎలా ఉండాలి? విరోధంగా ఉండాలా, అనుకూలంగా ఉండాలా? అనుకూలంగా ఉండాలి. కానీ ఆయన మాట్లాడకుండానే మాట్లాడేసి దేవుడు నన్ను పిలవకుండానే పిలిచేసుకున్నాడు అనుకుంటే అటువంటి వారికి దేవుడు విరోధి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడికి మనం విరోధంగా జీవించగలమండి? అంటే ఆయనకి నచ్చనటువంటి మాట ఏది కూడా మాట్లాడకూడదు. దేవుడు నీ పక్షాన ఉండాలంటే, దేవుడు మనకు అనుకూలంగా ఉండాలంటే మన ప్రతి ఒక్క పనిలోనూ, ఏంటి ఏ చెత్త పని పడితే ఆ చెత్త పనిలో కాదు, పాప పనిలో కాదు, దేవుని యొక్క సేవలో ఏ విధంగా మనం జీవించాలంటే దేవుడు విరోధంగా ఉంటే మనం అడుగు తీసి అడుగు పెట్టగలమా? కేవలం అండి దేవుని యొక్క కృపతోటి మనం బ్రతకగలుగుతున్నామండి. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఎప్పుడు కూడా దేవుడు మాట్లాడకుండా, దేవుడు పిలవకుండా, దేవుడు ఏర్పాటు చేసుకోకుండా, దేవుడు ప్రత్యేకపరచుకోకుండా, దేవుడు అభిషేకించకుండా వీరు దేవుడే అని అబద్ధం ఆడేసి, అందుకే అబద్ధ ప్రవక్తలు అంటే మట్టి గోడకు గచ్చుపోత పూసేస్తే అది ఎంతవరకు వర్షం వచ్చిందనుకోండి ఏమవుతుంది? లేదు, బంగారం గొలుసు చేసుకున్నారు. ఒక వ్యక్తి ఐఏఎస్ కింద ఐపీఎస్ కింద నటించేశాడండి. ఒక వ్యక్తి నటించేసి కొన్ని కేజీలు బంగారం, లేకపోతే కేజీ ఒక అర కేజీ బంగారం భార్యకి ఇచ్చేసుకున్నాడు, బందోబస్తు పెట్టుకున్నాడు, ప్రైవేట్ సెక్యూరిటీ. అయ్యి బాబు ఐఏఎస్ ఐపీఎస్ కలెక్టర్ గారు అనుకున్నారు. తీరా కొంతకాలానికి చూస్తే బంగారం ఏమైపోయింది? అసలు రంగు బయటపడింది. అది బంగారం కాదు, నకిలీ బంగారం అని. భార్య ఏం చేసింది? సర్దుకుందా? లేదు. అంటే వివాహం చేసుకున్నటువంటి భార్య సర్దుకోలేకపోయింది కదా, సర్లే నా భర్త క్షమించేద్దాం అనుకుందా? బంగారం విషయంలోనే ఆమె అంతలా ఉండి కంప్లైంట్ ఇచ్చింది. మరి దేవుడు మాట్లాడకుండానే, దేవుడు పిలవకుండానే దేవుడు నన్ను పిలిచేశాడు, దేవుడు నాతో మాట్లాడేశాడంటే ఆయన ఊరుకుంటాడేంటండి? అబద్ధం ఆడితేని, ఆయన మోసగిస్తేని, భర్త భార్యని మోసగిస్తేనే ఒప్పుకోకుండా కేసు పెట్టింది. ప్రియ సహోదరి సహోదరులు, ఇదైతే మాత్రం ఏదో పిట్టకథ మాత్రం కాదు, చూసుకోవచ్చు మనకి జరిగినటువంటి యథార్థ ఘటన. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో వీరు కూడా ఏం చేస్తున్నారు? దేవుడు దర్శించకుండానే వారు మాట్లాడుతుంటే ఆయనకి విరోధి. ఇదే ప్రభువు యెహోవాకు వ్యర్థమైన దర్శనములు కనుచు నమ్మదగని, నమ్మేవి కాదు, వ్యర్థమైనటువంటి దర్శనాలు వీళ్ళు. దేవుని ఆత్మ ఉంటే దేవుని బిడ్డలుగా పిలువబడతారో దేవుడు మాట్లాడతాడు. ఆత్మ లేనివాడు నావాడు కాదన్నాడు, వాడు నిజంగా దేవునికి విరోధే. ఏం చేస్తున్నారు వీరు? నమ్మదగినటువంటి సోదిగాండ్రైన ప్రవక్తలకు నేను పగవాడును. వారు నా జనుల సభలోనికి రారు, ఇశ్రాయేలు సంఖ్యలో చేరిన వారు కాకపోదురు, వారు ఇశ్రాయేలు దేశంలోనికి తిరిగి రారు. అప్పుడు నేను ప్రభువైన యెహోవానని మీరు తెలుసుకొందురు. సమాధానమేమీ లేకపోయినను వారు సమాధానమని చెప్పి నా జనులను మోసపుచ్చుచున్నారు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, అపోస్తలుడు పౌలు గారు కూడా ఎఫెసు సంఘముతోటి ఆయన వెళ్ళిపోతున్న సమయంలో ఆయన అంటున్నాడు, ఇదిగో నేను వెళ్ళిపోతున్నాను, మిమ్మల్ని మోసగించే వాళ్ళు, ఇదిగో గొర్రె చర్మం కప్పుకున్న అనేటువంటి తోడేళ్ళు మీ మధ్యకు వస్తాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు కనికర పడరు వాళ్ళు, మీ దగ్గర ఉన్నాయా లేదా అని చూడరు, దోచుకుంటమే, పేదవారిని దోచేసుకుంటమే. వారి దగ్గర ఉన్నటువంటి కూడా మీరు ఇవ్వలేదా, ఇది మీకు శాపము, అందుకే మీకు అనారోగ్యంగా ఉన్నది. అయ్యో ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మన హృదయాన్ని ఎరిగినటువంటి వాడండి. హృదయపూర్వకంగా నువ్వు ఎంత ఇచ్చినా చిన్నది ఇచ్చినా ఇవ్వకపోయినా సరే బలులు కాదని కావాల్సింది హృదయం కావాలి. మీరేం చేస్తున్నారు? సమాధానమే లేకపోయినా నీకు సమాధానం కలుగును. ఇదిగో నా జనులు మట్టి గోడను కట్టగా వారు వచ్చి దాని మీద గచ్చిపోత పూసెదరు. మట్టి గోడ కడితే దానికి గచ్చిపోత పూసేసి బలంగా ఉంటుందండి. దేవుడు మన మట్టి బుర్రలకు అర్థం కాడని ఏమి రాశాడండి పరిశుద్ధాత్ముడు. మనుషులు కూడా ఆ విధంగానే దేవుడు మాట్లాడకుండానే ఇదిగో ఏ విధంగా చేస్తున్నారు. మట్టి గోడకే గచ్చిపోత పూసేసి ఉంటుందండి. ఇది అసలు ఇంక ఎన్ని సంవత్సరాలు లాగా ఉంటుంది. వర్షం వస్తే అప్పుడు తెలుస్తుంది ఏది బంగారమో ఏది నకిలీదో. ప్రియ సహోదరి సహోదరులారా, అట్టి విధంగా మనం ఉండకుండా ప్రభువా నీ సత్యాన్ని నేను గ్రహించుకోవాలి ప్రభా. అనేక మంది బోధిస్తున్నారయ్యా, నేను అయోమయంలో పడిపోతున్నాను ప్రభా, నీ జ్ఞానం నాకు దయచేయండి అయ్యా, నేను ఏ విధంగా ప్రవర్తించాలో, లేకపోతే ప్రభా నువ్వు నన్ను పిలుచుకున్నావా లేదా ప్రభువా, నాకు ప్రత్యక్షం కా ప్రభా, నాతో మాట్లాడు ప్రభా, నీ వాక్యం ద్వారా నాకు జ్ఞానోదయం కలిగించు ప్రభా. నిజంగా పశ్చాత్తపడి పాప క్షమాపణ పొందుకుని ప్రభువును వేడుకుంటే అండి ఆయన పిలుచుకుంటాడు, ఏర్పాటు చేసుకుంటాడు, ప్రత్యేకపరచుకుంటాడు. అంతేగాని మనకి నోటికి వచ్చినట్టుగా మనం మాట్లాడకూడదు. నాకు దేవుడు ఇది చూపించాడు, అది చూపించాడు, నువ్వు ఇది చేసే అని అనకూడదండి. అది దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇంకను వారు ఆ ఏమంటారు, ఆ మట్టి గోడకు గచ్చుపోతను పూసేస్తున్నారు వీరు. అటువంటి వారు ఇట్లనుము, వర్షము ప్రవాహముగా కురియును, గొప్ప వడగండ్లు పడును, తుఫాను దాని పడగొట్టగా అది పడిపోవును. ఆ గోడ పడగా జనులు మిమ్మల్ని చూసి మీరు పూసిన పూత ఏమైనా అడుగుతురు కదా. తుఫాను వచ్చేస్తుంది, వర్షం వచ్చేస్తుంది, వడగండ్లు, గోడ పడిపోతుంది, అప్పుడు అడుగుతారు కదా.
ఇందుకు ప్రభువైన యెహోవా సెలవిచ్చిందేమనగా, నేను రౌద్రము తెచ్చుకుని తుఫాను చేత దాన్ని పడగొట్టుదును, నా కోపమును బట్టి వర్షం ప్రవాహముగా కురియును అని అంటూ ఈ విధంగా మాట్లాడుతూ, మీరు గచ్చిపోత పూసిన గోడను నేను నేలతో సమముగా కూల్చెదను, అది పడిపోగా దాని క్రింద మీరు నాశనమగుదురు, అప్పుడు నేను యెహోవానని మీరు తెలుసుకుందురు. ప్రియ సోదరి సోదరులారా, అవును, ప్రజలు కూడా ఆ విధంగానే ఈ విధంగానే మభ్య పెడుతున్నారు. అసలు దేవుని యొక్క గొప్పతనం మనం తెలుసుకోవాలండి. ప్రభువుని ఎందుకు నమ్ముకున్నావు? మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 15వ అధ్యాయం 19వ వచనంలో, ఈ జీవితకాలం మట్టుకే నువ్వు ప్రభువునందు నిరీక్షిస్తే అప్పులు పోతాయి, అనారోగ్యం పోతాది. మంచిదండి, దేవుని దగ్గరికి వస్తే అన్ని పోస్తాయి. దేవుడి దగ్గర ఏది నిలబడదు. అపవిత్రాత్మ, దురాత్మ, అనారోగ్యం ఏది నిలబడదు. కానీ నువ్వు దేవునిలో ఆత్మీయంగా ఎదుగుతున్నప్పుడు ఏది నీ యొద్దకు రాదు. ఒకవేళ వచ్చినా నువ్వు దేవుని కొరకు జీవించాలి. ఈ జీవితకాలం మట్టుకే దేవుడు నాకు ఇదే ఇస్తాడో, నాకు ఇల్లుని ఇస్తాడో, ఆస్తులు ఇస్తాడో, అంతస్తులు ఇస్తాడో అని కాదండి. ఈ జీవితకాలం మట్టుకు నువ్వు ప్రభువునందు నువ్వు నిరీక్షించినట్లయితే మనుషులందరిలో నువ్వు దౌర్భాగ్యుడు అవుతావు. మనకి ఇది కాదు జీవితం, మరి యొక్క జీవితం మనకు ఉంది. నమ్మాలండి మనం. అదండి, అందుకు రావాలి ప్రభువులోనికి. ప్రభు యొక్క గొప్పతనం ఏంటో. అంతేగాని తీయటి మాటలు చెప్తున్నారని రావటం కాదు, నమ్మటం కాదు. మట్టి గోడకు గచ్చిపోత పూసేటటువంటి వారి మాటలు కాదు నమ్మటం. పడిపోయింది గోడ. ప్రియ సహోదరి సహోదరులారా, మరియు నరపుత్రుడా, మనసుకు వచ్చినట్టు ప్రవచించు నీ జనులకు కుమార్తెల మీద కనుదృష్టించి వారికి విరోధముగా ఎలాగ ప్రవచించము. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మనుషులను వేటాడవలనని చేతులు కీళ్ళన్నిటికీ గుడ్డలు కుట్టి ఎవరు ఎత్తు చెప్పున వారి తలలకు ముసుగులు చేయు స్త్రీలారా, మీకు శ్రమ. అబద్ధపు మాటలు అంగీకరించు నా జనులతో అబద్ధ మాటలు చెప్పుచు చేరుడు యువకులను రొట్టె ముక్కలను ఆశపడి, దేనికంటే రొట్టె ముక్కలకేనే. ఇంకా అబద్ధపు మాటలను అంగీకరించు నా జనులతో అబద్ధ మాటలు చెప్పుచు చేరుడు యవలకును రొట్టె ముక్కలకును ఆశపడి మరణమునకు పాత్రులు కాని వారిని చంపుచు బ్రతుకుటకు అపాత్రులైన వారిని బ్రతికించుచు నా జనులు మీరు నన్ను దూషించిదరే. ఆఫ్టర్ ఆల్ ఎవల కోసమనో రొట్టె ముక్కల కోసమనో మనం ఆ విధంగా జీవించకుండా, ఇదిగో ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనతో మాట్లాడాలి. ఆయన స్వరాన్ని వినాలంటే వాక్యానుసారంగా మనం నడుచుకున్నట్లయితే ఎవరు మాటలు పడితే వారి మాటలు నమ్మేము, దేవునిలో నడుస్తాము. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, నీ వాక్యము ప్రభా సత్యమనేది.
నీ వాక్యములో జీవమున్నది, నీ వాక్యమే మా పాదములకు దీపమైందో ప్రభా. మేము ఎవరి మాటలు మాట్లాడితే వారి మాటలు నమ్మేయకుండా ప్రభా, వాక్యాన్ని మేము పరిశీలించుకుని ప్రభా, మేము ధ్యానించుకుని ప్రభా, మేము అర్థం చేసుకుని నీలో మేము జీవించడం మాకు సాయం దయచేసి నీ కృపను భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.